అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా నాకు నిజంగా మెంటల్ వచ్చేసింది. నేను మా అబ్బాయికి చెప్పాను, ఎప్పుడైనా కానీ సరే రైతు బజార్కి వెళ్తే కనుక మంచి కాయగూరలు బాగా ఫ్రెష్ ఉండేటివి వేరు మన చేతితో మనము వేరాలి అమ్మ అనేసి. అయితే మా అబ్బాయి ఏం చెప్తాడంటే, మమ్మీ మళ్ళీ జనాలు ఎక్కువ మంది ఉంటారు కదా, అందుకనేసి వాళ్ళు వేసిందే నేను తీసుకొని వస్తాను మమ్మీ అని చెప్తున్నాడు. నాకు ఈరోజు నిజంగా అన్ని డబ్బులు మనం పెట్టి కొనేటప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవడం బెటర్ కదా అనేసి నేనేంటంటే ఇంకా పిల్లలకు కూడా తెలుస్తుంది, కొద్దిగా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అంటే ఇంకా ఎలాంటి కాయగూరలు కొనాలా, ఎలాంటివి కొనకూడదు అనేది తెలుస్తుంది అనేసి నేను మా పిల్లలకు పంపించేదాన్ని అనమాట. ఎవరిని పంపించినా కానీ సరే ఒక రెండు రకాలు మంచి కలర్ అంటే మంచి ఫ్రెష్ తెచ్చినా కానీ సరే ఒకటి రెండు అయితే ఇంకా కాయగూరలు మేము వండుకోలేము, అసలు పాడేయాలి. అలాంటి కాయగూరలు అయితే తీసుకొని వస్తారు. ఈ రోజు అయితే కనుక మొత్తం చకచకా నేను కొట్టేస్తున్నాను రౌండ్ రైతు బజారల్లా చూడండి. మొత్తానికైతే ఇంకా ఫ్రెష్ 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 కాయగూరలు అన్నీ నేను ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి ఒక్కసారి రౌండ్ తిరిగి ఆ తర్వాత ఎవరి దగ్గర ఫ్రెష్గా ఉన్నాయి అని చూసి అక్కడైతే ఇంకా కొంటున్నాను. ఇక్కడైతే ఇంకా దుంపలు చాలా అంటే చాలా బాగున్నాయి. పెద్ద సైజు దుంపలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను. ఇంకా అంతకుముందు బోల్డు కాయగూరలు తీసుకున్నాను. వీడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ వచ్చాడు మధ్య మధ్యన మధ్య మధ్యన. ఎందుకంటే వాళ్ళ డాడీ అప్పటికే అన్నారు, మీరు రైతు బజార్కి వెళ్తే కనుక రైతు బజార్ కూడా మీరు తీస్తారేమో అన్నారు. మేము అయితే నిజంగా కావాలని తీసామండి. అయితే ఇక్కడ టమోటా పళ్ళు అయితే ఎక్కడ లేవు, ఒక రెండు దగ్గరనే ఉన్నాయి టమోటాలు. అయితే కనుక నేనైతే ఇంకా ఇంట్లో కొన్ని అయితే నాకు ఉన్నాయి టమోటాస్. నేనైతే ఇంకా కొద్దిగా అంటే కొద్దిగా పచ్చిగా ఉండేటివి తీసుకుంటున్నాను. అవి మనం బయట పెట్టుకున్నాం అనుకోండి 2-3 రోజులకి బాగా మగ్గిపోతాయి. అందుకనేసి నేను కొద్దిగా పచ్చిగా ఉండేటివి తీసుకొని వచ్చాను. అయితే ఈ రోజు అయితే కనుక మా అబ్బాయి అంటున్నాడు, మమ్మీ ఒక్కొక్క షాప్ దగ్గర మీరు హాఫ్ అన్ అవర్ అంత టైం తీసేసుకుంటున్నారు, అంతసేపు నిలబడుతున్నారు ఎందుకు అని చెప్పాడు. అంటే నేను అన్నాను, ఇక్కడ మనం డబ్బులు ఇచ్చి కొంటున్నాం కదరా, అందుకనేసి మనము ఏరాలి, బాగా మంచి మంచి కాయలు ఏరుకుంటేనే కదా మనకు నిలువ ఉంటాయి కాయలు, రుచి కూడా ఉంటాయి. లేత కాయలు అయితే రుచి ఉంటాయి. మీరు తీసుకుని వస్తే కనుక నాకు అసలు 2-3 కాయగూరలు పాడేయాల్సిందే నేను, ఏవైనా కానీ సరే అనేసి అన్నాను. ఈరోజు సండే అండి. అయితే జనాలు బోల్డు మంది ఉన్నారు. కాయగూరలు కూడా విపరీతంగా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా అక్కడే రైతు బజార్లోనే ఒక సైడ్ మాత్రం పువ్వులు ఉంటాయి అన్నమాట. ఆ పువ్వుల సైడ్ కూడా మేము వెళ్ళాము, అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా కొద్ది ముందుకు వెళ్తే ఇంకా మనకు నిమ్మకాయలు అంట, ఇంకా ఏమేమో కాయగూరలు బోల్డు, ఇంకా రకరకాల పేర్లు అంటే ఇంకా మనం చెప్పలేము. ఎందుకంటే సపరేట్ సపరేట్గా అయితే ఒకటి ఒకటి తీయలేదు కదా, మొత్తం రైతు బజార్ అంతా తిరిగి తిరిగి తీసాము. అందుకనేసి ఇలాగైతే తీసామన్నమాట. ఇప్పుడు కొబ్బరికాయల దగ్గరికి వెళ్ళాను, మళ్ళీ అడిగాను, మళ్ళీ నాకు రేట్ అనేది నచ్చలేదు, మళ్ళీ కొద్ది ముందుకు అనేది వచ్చేసాను. ఇది మాత్రము మన <clears throat> ఈనాడు దగ్గర రైతు బజార్ సీతమ్మధార అంటారు అనుకుంటాను. నాకు కూడా పెద్ద పర్ఫెక్ట్గా అయితే తెలియదు ఆ ఏరియా పేరు, అందుకనేసి సీతమ్మధార, ఎగ్జాక్ట్లీ సీతమ్మధార మా రేయో పోయిన ప్లేస్ అక్కడెక్కడే మొత్తం. ఇక్కడైతే ఇంకా దుంపలు అంతే నేను చూపిమన్నాను మా అబ్బాయికి. దుంపలు అంటే ఇది చాలా మందికి తెలియవండి, ఇవి ఏవో కర్రలేమో అనుకుంటారు. నేనైతే ఇంకా దుంపలు ఆల్రెడీగా తీసుకున్నాను. కాకపోతే నేను బీరకాయ కూడా తీసుకుందాం అనుకున్నాను. బీరకాయ అంటే కద్దు, బీరకాయ అంటే కద్దు కాదండి, సోరకాయ, సోరకాయ, సారీ సోరకాయ.
ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మొత్తానికి జనాలు బోల్డ్ మంది ఉన్నారు. ఈరోజు సండే కదా, అందుకనేసి ఎక్కువ జెంట్సే ఎక్కువ కనిపిస్తున్నారు. అక్కడక్కడ లేడీస్ ఉన్నారు. పిల్లలు, పెద్దలు, పళ్ళు, కాయగూరలు ఫ్రెష్ అయినా, అంటే సండే కదా ఈరోజు, కాయగూరలు రావడం అలాగే వచ్చాయి. జనాలు విపరీతమైన జనాలు. మార్నింగ్ మార్నింగ్ అయితేనే మనకు చాలా మంది రద్దీగా కనిపించేస్తారు. మరి మార్నింగ్ అయితే నాకు కూడా అవుతుంది, ఆ తర్వాత నాకు అవ్వదు. అందుకనేసి నేను కూడా మార్నింగే బయలుదేరాను. ఈలోపు ఇంకా మొత్తానికి కొనేసామండి. తిరిగి తిరిగి అన్నీ ఇంకా అయితే మేము ఒక కాయగూరల బుట్ట తీసుకెళ్ళాం కదా, అది ఫుల్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇంకా ఏమైనా తీసుకుందామా వద్దా అని చూస్తున్నాను. మా అబ్బాయి అయితే కొను మమ్మీ, గింజలు బాగుంటాయి, బాయిల్ చేసుకుని తినొచ్చు అని చెప్పాడు. నేను అన్నాను వద్దులేరా, అన్నీ ఒకరోజే కొంటాం ఏంటి, మళ్ళీ ఎప్పుడైనా వస్తాం కదా అప్పుడు కొందాంలే అన్నాను. మనకి ఏమేమి ఇంపార్టెంటో అవే నేను బాగా ఫ్రెష్ అయిన కాయగూరలు అయితే తీసుకొని వచ్చాను. నేను చాలా తృప్తిగా ఉన్నాను ఈరోజు, ఎందుకంటే నేను కొన్నాను కదండి, ఒక్కటి కూడా వేస్ట్ అవ్వదు, అంత బాగా తీసుకొని వచ్చేస్తాను అనమాట. అంత ఫ్రెష్గా ఉన్నట్టు తీసుకొని వస్తాను. కొద్దిగా ఓపికగా తిరిగి తిరిగి మరీ ఫ్రెష్గా ఉన్న కాయలే తీసుకుంటాను. ఏవైనా కానీ సరే తెచ్చామంటే కనుక వారం 10 రోజులు నిలువ ఉండాలి మనకు, అలాంటి కాయగూరలు అయితే తీసుకొని వస్తాను. అందుకనేసి మొత్తానికైతే అన్నీ కొనేసాను. ఇంకా చివరిలో ఇంకా బయటకు వచ్చేటప్పుడు మాత్రం అటు ఇటు చూస్తున్నాను. మా అబ్బాయి అంటున్నాడు ఇంకా టైం అయిపోతుంది మమ్మీ, 10 అయిపోయింది ఇప్పుడే, మనం ఇంకా బయలుదేరదాం ఇంటికి అనేసి అన్నాడు. సరే అనేసి అన్నాను. అయితే ఇంకా మళ్ళీ ఇక్కడ నేను ఏదో ఒక మిస్ అయిపోయాను, ఏదో మర్చిపోయినాను రా అని చెప్తున్నాను. మమ్మీ ఇంకా ఏం మర్చిపోలేదు పదండి, ఏమైనా మర్చిపోతే నేను తర్వాత తెస్తానన్నాడు. ఇవైతే ఇంకా ఫారెన్ కంట్రీలో ఎగ్స్ రా అన్నాను. కాదు మమ్మీ ఇక్కడ కూడా వచ్చేస్తున్నాయి, ఆ ఫారెన్ కంట్రీ కాదు ఇక్కడ కూడా మనకు వచ్చేస్తున్నాయిలే, బ్రౌన్ కలర్ ఎగ్స్ అవి, ఒకటి వచ్చేసి 15 రూపాయలు అని చెప్పాడు. చూశాను, ఫస్ట్ టైమే చూస్తున్నాను నేను, లేకపోతే నేను కూడా అప్పుడప్పుడు కొద్దిగా ఇటు ఇటులో అక్కడ ఇక్కడ చూసేదాన్ని అంతే. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా బుట్ట తీసుకొని వచ్చేసానండి. అంటే బుట్ట తీసుకొని వచ్చేసి అరగంట అయిపోయింది లేండి, గుమ్మం దగ్గర పెట్టాను. ఇంకా అది కూడా కవర్ చేసేద్దాం అనేసి మరి బుట్ట తీసుకొని వచ్చినట్టుగా చూపించాను ఇక్కడ. అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వేడివేడిగా ఇడ్లీ అయితే పెట్టేసి వెళ్ళాను. మా పిల్లలు చెప్పాను ఇడ్లీ అయితే పెట్టాను రా, ఆ తర్వాత మీరు ఆఫ్ చేయండి టైం చెప్పేసి వెళ్ళాను. అయితే ఇల్లు నేను వచ్చేలోపు ఆపేశారు, పాపం పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, ఏదో ఒకటి హెల్ప్ చేస్తుంటారు, ఆపేశారండి. ఇడ్లీలు కూడా రెడీగా ఉన్నాయి. నేనైతే చట్నీ కూడా నూరేసి వెళ్ళిపోయాను. ఇంకా టిఫిన్కి అయితే రెడీ అయిపోయింది. అంటే 10 అయిపోయింది అప్పటికే మాకు అందరికీ. ఇంకా 10 అయింది కదా, సండే పైనుండి వచ్చేసి మధ్యాహ్నం స్పెషల్ కూడా వండుకోవాలి ఇంట్లో. అందుకనేసి మొత్తానికి అయితే బుట్ట కాయగూరలు అయితే ఇంకా వంపేశాను, డబ్బడబా అనేసి వంపేసాను. టిఫిన్ అయితే చేసేసాము. అయితే పిల్లలు చెప్తున్నాను, పని చెప్తున్నాను అనమాట. అరే మీరు అందరూ కూర్చొని మనిషికి ఒక పక్కన కూర్చొని ఇవి కాయగూరలు అన్నీ సర్దాలు ఇవి అని చెప్పాను. అంటే ఇంకా మా పిల్లలు టిఫిన్ చేసేసిన తర్వాత అందరూ ఒక పక్కన కూర్చొని మిర్చీలు ఒకరు, మా బరబటి ఒకరు, అంటే ఇంకా ఇవి మొత్తానికైతే ఇంకా ఆకుకూరలు అయితే ఇంకా నేను చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లలో బాగా నీట్గా పెట్టండి అమ్మా అనేసి. ఎందుకంటే తెచ్చిన వెంటనే మనం ఇవి సర్దుకుంటే తాజా కూరగాయలు అలాగే తాజాగే ఉంటాయి, లేదంటే కనుక మళ్ళీ ఓడిపోయినట్టుగా ఉంటాయి. ఇక్కడైతే కనుక ఈ చెక్క దుంపలు అంటారు కదండి, చెక్క దుంపలు అనేటివి నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈ తీగలు నేను ఇక్కడ ఈ సిటీకి ముందు వచ్చినప్పుడు అవి ఎలా తింటారనేది కూడా నాకు తెలియదు, అసలు వండుకుంటారా లేదా అనేది కూడా నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను కదా, ఇవి వండుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి అనేసి.
ఇక్కడైతే నాకు ఇష్టమైన క్యాప్సికమ్ అయితే కనుక తీసుకొని వచ్చాను. దుంపలు రెండు రకాలు, మూడు రకాల దుంపలు అయితే ఎర్ర దుంపలు తీసుకున్నాను, చెక్క దుంపలు తీసుకున్నాను, తీగలు అంటారనమాట, తీగ దుంపలు, ఆ మూడు తీసుకున్నాను. క్యారెట్ అయితే ఇంకా చాలా తీయగా ఉన్న క్యారెట్లు అయితే కనుక తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ రైతు బజార్ అంతా తిరిగినా కానీ సరే మిర్చి అయితే ఇంకా కొద్దిగా ఒకరిద్దరి దగ్గరే ఉన్నాయి. ఆ రెడ్ గ్రీన్లోనే ఉన్నాయి, పొడవుగా ఉండి సన్నంగా. ఇంకా తప్పదు కదా మనకి, ఇంకా ఏదో ఒకటి కావాలి కదా మరి, తప్పదు అనేసి నేను ఇంకా మిక్సింగ్లో ఉన్న మిర్చియే తీసుకున్నాను. పూర్తిగా గ్రీన్ లేవు, పూర్తిగా రెడ్ లేవు, అవి మిక్సింగ్ కలిపేసారనమాట. ఆ మిర్చి తీసుకొని వచ్చాము. ఇంకా ఒకటి మామూలుగా అయితే ఇంకా రేక్కాయలు అంటారు కదా, రేక్కాయలు నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఈ పండు పేరు ఏదో అంటాడు మా అబ్బాయి, పీర్స్ పీర్స్ ఏమంటారమ్మా, పీర్స్ పీర్స్ అంట. ఇప్పుడు వచ్చేస్తుందిలేండి పేరు కూడా, ఎందుకంటే ఆ పండు ఇంతకుముందు నేను చూసేదాన్ని కాదు. జామకాయలాగే ఉంటుంది ఆకారం, తింటే కనుక ఇంకొకలాగా ఉంటుంది. ఇంకా నేనైతే రేగి పండ్లు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, అందుకనేసి రేగికాయలు కూడా నేను తీసుకొని వచ్చాను. అంటే ఇంకా బేర్ సుబేర్ అంటారు పెద్దది, అయితే ఇంకా అవి కూడా తీసుకున్నాను. ఇక్కడ రేగి పండ్లతో పాటు మా అబ్బాయి పీర్స్ తీసుకున్నాడు. పీర్స్తో పాటు ఇంకొకటి ఏమంటారా, కివి కివి కూడా తీసుకున్నాడు. అంటే నేను